స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి ఈరోజు. ఇందిరాగాంధీ గారు ఏనాడు కూడా మతాన్ని పదవుల కోసం, పాకిస్తాన్ దేశాన్ని రాజకీయం కోసం, సానుభూతి కోసం నేను ఛాయ్ అమ్ముకున్నా అని, లేక నేను చాలా పేద వర్గం నుంచి వచ్చినా ఏ రోజు చెప్పుకోలేదు. ఓసీ వర్గంలో జన్మించిన మోడీ బీసీ వర్గంలో ముఖ్యమంత్రి అయినాక కలుపుకొని, స్వార్థంతో కలుపుకొని ప్రతిసారి పదవుల కొరకు, రాజకీయం కోసం పాకిస్తాన్ దేశాన్ని, హిందూ మతాన్ని వాడుకొని పబ్బం గడుపుకుంటున్న మోడీ గారు, ఒక్కసారి మీరు ఇందిరాగాంధీ యొక్క త్యాగాలను గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఒక గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఇందిరాగాంధీని ఎక్కడ మీరు కొనియాడకపోవడం భవిష్యత్తులో మీకు కూడా అదే విధంగా గుణపాఠం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఉన్న ప్రధానులను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. గతంలో చేసిన పనులను, వారి త్యాగాలను గుర్తించవలసిన అవసరం నేటి పాలకులకు ఉంది. మీరు చేసిన పనులను రాబో తరాలు కూడా గుర్తించుకుంటే కానీ, గత పాలకులు చేసిన అన్ని ద్రోహాలు, మోసాలు దేశ ద్రోహంగా కనపడుతుంది. మీరు చేసి మాత్రమే నీత. ఇవాళ ఓటు చోరీ ద్వారా మీరు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ లేకుండా చేయాలనుకున్న కుట్ర నీతి ఇలా బయటపడుతున్నది, ప్రతి ఒక్కరు గ్రహిస్తున్నారు. ఇందిరాగాంధీ దృఢమైన సంకల్పంతో మహిళ అయినా కానీ భారతదేశపు మొట్టమొదటి ప్రధానిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది. నేటికి ఆ ఇందిరాగాంధీ యొక్క పేరు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఇందిరమ్మ అనే పథకం ద్వారా ఇవాళ నేటి ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం చీరలు పంపిణీ చేయబోతుంది కోటి మందికి. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది పేద ప్రజలకు. ఏ గ్రామం పోయినా, ఏ ఊరు పోయినా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అవపడుతున్నాయి. ఇందిరమ్మ పంచిన పేదలకు అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు అవపడుతున్నాయి. బ్యాంకులు జాతీయకరణం చేసింది. ఈ దేశంలో హరిత విప్లవం కానీ, వ్యవసాయ విప్లవం కానీ, ఏ విషయం చేసినా కానీ, సామాజిక విప్లవం కానీ, ప్రతి ఒక్కటి కూడా ఒక lady tiger of the iron లేడీగా ఇలా భారతదేశంలో గుర్తించబడిన ఒక మహిళను మీరు సరైన గుర్తింపు ఇస్తలేరు. మీకు కూడా భవిష్యత్తులో తగు రీతిలో ఈ దేశ ప్రజలు బుద్ధి చెప్తారు.